Jai Swarajya world TV story బోర్డ్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పుష్ప 2 మూవీ తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ చనిపోయింది. ఆమె కుమారుడు శ్రీతేజ తీవ్రంగా గాయపడ్డాడు. ఫలితంగా పుష్ప 2 హీరో అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం, ఇక నుంచి బెనిఫిట్ షోలు మూవీ రిలీజ్ కంటే ముందు ఎలాంటి బెనిఫిట్ షోలు ఉండవని చెప్పి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి 8 నెలల క్రితం నిండు అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు. అంతేకాకుండా సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా అది ఎంత పెద్ద సినిమా అయినా సరే బెనిఫిట్ షోలకు ఎట్టి పరిస్థితిలో తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ ఇదని చెప్పింది. అది కూడా ముఖ్యమంత్రి గారు నేను ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు ఎంత పెద్ద సినిమా అయినా సరే బెనిఫిట్ షోలకు ఎట్టి పరిస్థితిలో పర్మిషన్ ఇవ్వము ఇవ్వము ఇవ్వమని నిండు అసెంబ్లీ సాక్షిగా చెప్పిన నేపథ్యంలో మరి అప్పటి ప్రజలకు ఇచ్చినటువంటి ఈ భరోసా అనేది పార్టీలకు అతీతంగా ఇలాంటిది 100% సపోర్ట్ చేయాలని చెప్పి అందరూ కూడా సపోర్ట్ చేశారు. ముఖ్యమంత్రి గారిని చాలా అప్రిషియేట్ చేశారు. మరి ఇక్కడ హరిహర వీరమల్లు మూవీ సంబంధించి మరి అవన్నీ కూడా బెనిఫిట్ షో పర్మిషన్ లేదు అన్న గవర్నమెంటు తిరిగి మళ్ళా బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇవ్వడం, ఇక్కడ యూటర్న్ తీసుకోవడం, హరిహర వీరమల్లు బెనిఫిట్ షోలకు అనుమతిస్తూ టికెట్ల రేటును భారీగా పెంచుతూ జీవో కూడా జారీ చేసిన నేపథ్యంలో ఇక్కడ క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు అది కూడా మాట తప్పము, బెనిఫిట్ షోలు ఎట్టి పరిస్థితుల్లో ఉండవని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ఇచ్చారే, మాట చెప్పారే, మరి అది పూర్తిగా తుంగలో తొక్కారా? అసలు ఇక్కడ హరిహర వీరమల్లు సినిమా సంబంధించి మేము ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకి కాదు, పవన్ కళ్యాణ్ 100% ఫ్యాన్స్. ఒక మూవీ సంబంధించి అది కూడా ఉప ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన తర్వాత మొట్టమొదటి మూవీగా హరిహర వీరమల్లు అనేది విజయవంతంగా కొనసాగుతుంది. అఫ్కోర్స్ అందరూ సంతోషించాల్సిన విషయమే. కానీ ఇక్కడ తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ యొక్క కన్సర్న్ అనేది మూడింతలుగా ఉందా అనిపిస్తూ ఉంది. బెనిఫిట్ షోలు ఎట్టి పరిస్థితిలో మేము పర్మిట్ చేయము. అక్కడ రేవతి అనే మహిళ తొక్కిస్తాట్లో గతంలో చనిపోయింది. ఆ గాయము మరవకముందే ఇక్కడ శ్రీతేజ అనే అబ్బాయి బతుకున్నప్పటికి కూడా సజీవంగా ఉన్న ఒక నిర్జీవిగా మనం భావించాలి. మరి ఆ అబ్బాయి ఇప్పటికి కూడా తీవ్ర అనారోగ్యంతో ఇలాగే తన అచేతనంగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. మరి అయినప్పటికీ కూడా తెలంగాణ స్టేట్ గవర్నమెంటు ఈ మూవీ విషయంలో యూటర్న్ ఎందుకు తీసుకుంది? ప్రజలకు అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన భరోసా బెనిఫిట్ షోలు ఇకపై ఉండవు, ఇలాంటి తొక్కిసలాటకు 100% ఈ మూవీసే కారణమవుతున్నాయని చెప్పిన రేవంత్ రెడ్డి గారు మీరిచ్చిన గతంలో మాట ఎడిపోయింది.
ఇక్కడ హరిహర వీరమల్లు సినిమా సంబంధించి అటు ఏపీ గవర్నమెంట్, అటు సీఎం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, మరీ ముఖ్యంగా ఇక్కడ తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ జీవోలు జారీ చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సినిమా టికెట్లను విపరీతంగా పెంచే విషయంలో ఒక ఆసక్తి ఎక్కువ చూపెడుతున్నారా? దీనికి సంబంధించి విపక్షాలు కూడా నుంచి పూర్తి నిరసనగా ఎక్కువ వినపడతా ఉంది. ఇక్కడ గతంలో అంటే ఇక్కడ నారాయణమూర్తి గారు an ordinary man in an extraordinary వేలో ఒక సందేశాత్మకమైన మూవీలు తీస్తూ ఉన్నారు. మరి ఆగస్టు 22వ తారీఖు నాడు ఆర్ నారాయణమూర్తి గారు తీసిన మూవీ కూడా రిలీజ్ కాబోతా ఉంది, యూనివర్సిటీ మూవీ. అదొక సందేశాత్మకమైన మూవీ. అంటే ఇక్కడ పేపర్ లీకేజ్ వల్ల అది నీట్ ఎగ్జామ్ కావచ్చు, గ్రూప్స్ ఎగ్జామ్ కావచ్చు, intermediate, even 10th class exams papers కూడా లీక్ అవుతున్నాయి. దీనివల్ల ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నతమైన చదువులు చదవాలి, పొజిషన్లో ఉండాలని చెప్పి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు సడన్గా పేపర్ లీకేజ్ కావడం వల్ల ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. సో ఇలాంటి ఆత్మహత్యలు పాల్పడకుండా ఉండాలంటే సజావుగా ఎగ్జామినేషన్ జరగాలి, పేపర్ లీకేజ్కు తావుండొద్దు అని యూనివర్సిటీ మూవీ లాంటి మూవీస్ని అదే చంద్రబాబు నాయుడు, ఇదే పవన్ కళ్యాణ్, ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు బెనిఫిట్ షోలు ఇస్తారా? ఇక్కడ ఇంక మంచి విషయం ఏంటంటే ఒక ఆర్డినరీ మ్యాన్గా సింపుల్ సిటీని మెయింటైన్ చేస్తున్న ఆర్ నారాయణమూర్తి గారు ఈ యూనివర్సిటీ మూవీ సంబంధించి ఒకే మాట అన్నారు, నాకు ఎలాంటి బెనిఫిట్ షోలు వద్దు, నాకు ఎలాంటి వద్దు, కేవలము నా సినిమాను ప్రమోట్ చేయండి, నా సినిమాను సపోర్ట్ చేయండి, 10 మందికి నచ్చితే ఆటోమేటిక్గా నా సినిమా క్లిక్ అవుద్ది. సో ఇక్కడ ఈ హరిహర వీరమల్లు సినిమా సంబంధించి ప్రత్యేకంగా బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి సంబంధించి ఇక్కడ సిపిఐ జాతీయ నాయకులు డాక్టర్ కె నారాయణ గారు కూడా ఘాటుగా స్పందించారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి సిగ్గుండాలి, సిగ్గుతో తలదించుకోవాలి ఆర్ నారాయణమూర్తి గారి సినిమాలు చూస్తూ. ఇక్కడ ఎందుకు మీకు ఇంత కన్సర్ను, బెనిఫిట్ షోలు రద్దయిన బెనిఫిట్ షోలు ఎందుకు మళ్ళీ దాన్ని తిరిగి పర్మిషన్ ఇస్తూ రేట్లను పెంచుతూ, అంటే ఇక్కడ సినిమా టికెట్ అనేది 500, మళ్ళీ జిఎస్టీ కలుపుకుంటే 200, కలిపి 700 పైచిలుకు. అది కేవలం ఒక రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఇంతగనంగా ఉంది. ఈవెన్ చెన్నై కానీ కర్ణాటక కానీ ఇక మిగతా రాష్ట్రాలు చూస్తే తిప్పి కొడితే ఒక 200 కూడా ఉండదు. అంటే ఇక్కడ కామన్ మ్యాన్ ఉన్నాయని అమ్ముకొని విపరీతమైన రేట్లు, ఎందుకంటే క్రేజీ ఉంటుంది. అది పవన్ కళ్యాణ్ అయినా, చిరంజీవి అయినా, ఇక్కడ అల్లు అర్జున్ అయినా వారి సినిమాలు వచ్చిన మొదటి రోజే చూడాలని చెప్పేసి వేలాది మంది, లక్షలాది మంది థియేటర్లకు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఎర్లీ మార్నింగ్ కానుంచే ఈ బెనిఫిట్ షోలకు రావాలని చెప్పి ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ సెక్యూరిటీ అనేది అదుపు తప్పి ఇక్కడైతే తొక్కిసలాటకు గతంలో కారణమేందో అలాంటి తొక్కిసలాటలు భవిష్యత్తులో జరగకుండా ఉండాలంటే ఈ బెనిఫిట్ షోలకు ఎలాంటి పర్మిషన్ ఇవ్వకూడదు అంటూ నిర్ణయం తీసుకున్న తెలంగాణ స్టేట్ గవర్నమెంట్, అది కూడా నిండు అసెంబ్లీ వేదికగా ఎందుకు మీరు ఇచ్చిన ఈ భరోసాను తుంగులు తొక్కారు? పర్మిషన్ మళ్ళా ఎందుకు ఇది చేశారు? ఇక్కడ ఏది ఏమైనప్పటికీ కూడా ఒక సినిమా అనేది సందేశాత్మకంగా ఉండాలి. ఇప్పుడు పుష్ప 2 అంటే దాంట్లో ఏముంది? స్మగ్లింగ్ సపోర్ట్ చేస్తున్నట్టుగా ఈ స్మగ్లింగ్ మొత్తమే అదే ఉంది. ఇంకా వేరే వేరే సినిమాలు చూస్తే అంత హింసాత్మక, అంటే హింసను ప్రేరేపించే విధంగా ఉంది. అంటే ఇలాంటి మూవీస్కి మాత్రమే జనాదరణ ఎక్కువగా ఉంది. జనాదరణ కంటే ముందు ఇటు ముఖ్యమంత్రులు ఈ సినిమాలు చూడండి అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ మెయిన్ మెయిన్ సీనియర్ రాజకీయ నాయకులు కూడా ఈ సినిమా ఎంటర్ అయ్యి ఇట్లా సినిమాలు చూడాలని చెప్పేసి ఎక్కువగా ప్రేరేపిస్తూ ఉన్నారు. ఇక్కడ హరిహర వీరమల్లు సినిమా సంబంధించి బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇవ్వడాన్ని తెలంగాణ సమాజం పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ ఉంది. చాలామంది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తొక్కిసలాటలు మళ్ళా రిపీట్ కాకుండా మీరు ఇచ్చిన భరోసాను మీరు 100% నిలబెట్టుకోవాలని చెప్పేసి చాలామంది దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. సినిమా అనేది కాసేపు ఆహ్లాదం కోసం చూసే సినిమా, అది బెనిఫిట్ షోలకు ఏ మాత్రము తావు లేకుండా జనరల్గా స్టార్టింగ్ డే నాడు మాత్రమే చూడాలి తప్ప ఈ బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇవ్వకూడదని చెప్పేసి ఇక్కడ చాలామంది ఇది చేస్తూ ఉన్నారు. ఇక్కడ గతంలో అంటే ఈ మధ్య కాలంలోనే Telangana state government Gaddar awards ఇచ్చింది. ఆ గద్దర్ అవార్డ్స్ విషయంలో కూడా తెలంగాణ నటులను పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తూ ముందుకు పోయే లక్ష్యంతో గద్దర్ అవార్డ్స్ అటు ఏపీ నటులకు కానీ తెలంగాణ నటులకు కానీ ఇచ్చింది. మరీ ముఖ్యంగా వస్తే ఇక్కడ తొక్కిసలాటకు కారణమైన అల్లు అర్జున్ సినిమా పుష్ప 2కే మళ్ళా పర్మిషన్ ఇవ్వడం, పుష్ప 2కే ఆ సినిమా అవార్డు ఇవ్వడం, దాంట్లో పుష్ప 2 మూవీని ఎక్కువగా మెచ్చుకోవడం, అల్లు అర్జున్ కూడా మరీ మెచ్చుకోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏది సందేశాత్మక మూవీ, ఏది హింసను ప్రేరేపించే మూవీ, ఇవన్నీ కూడా ఒకసారి స్టేట్ గవర్నమెంట్ కూడా కన్సర్న్గా డెప్త్గా ముందుకు పోవాలి. ఇటు సిపిఐ జాతీయ నాయకులు డాక్టర్ కె నారాయణ గారు కూడా ఇలాంటి పర్మిషన్లు ఇవ్వడం, ఇక్కడ హింసాత్మకమైన మూవీలను సరే సినిమా అంటే వాళ్ళు చూస్తారు, కానీ రాజకీయాలతో సంబంధం ఉన్నటువంటి సీనియర్ నాయకులు ఇలాంటి హింసాత్మకమైన మూవీలకు సంబంధించి ట్వీట్ చేయడం, సినిమాలు చూడడం చెప్పడం, వాటిని సపోర్ట్ చేయడం, రేట్లను విపరీతంగా పెంచడం, జిఎస్టీ కలుపుకొని మరీ విపరీతంగా పెంచడం అనేది ఎంతవరకు సమంజసం? ఏది ఏమైనా హరిహర వీరమల్లు సినిమా బెనిఫిట్ షో సంబంధించి పర్మిషన్ ఇవ్వడాన్ని అటు వామపక్ష నాయకులు కానీ అపోజిషన్ పార్టీ నాయకులు కానీ మెజారిటీ దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఇలాంటి రిపీట్ కావద్దని. ఇప్పుడు గతంలో 8 నెలల క్రితం పుష్ప 2 మూవీ బెనిఫిట్ షోలో జరిగిన తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ చనిపోయింది. ఆమె కుమారుడు శ్రీతేజ ఇప్పటికి కూడా క్రానికల్ కండిషన్లో ఉన్నారు. అప్పుడు అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు. అఫ్కోర్స్ తెల్లారే మళ్ళీ అతను రిలీజ్ అయ్యాడు. ఒకవేళ కనుక హరిహర వీరమల్లు సినిమాలో తొక్కిసలాట జరిగి ఉంటే మీరు పవన్ కళ్యాణ్ని అరెస్ట్ చేసేవారా?
ఈ మూవీని ఎవరైతే ప్రేరేపిస్తూ బెనిఫిట్ షోలు పర్మిషన్ ఇచ్చేంత వరకు ఎవరైతే దీనికి కారకులు అయినరో వాళ్ళు చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, వారందరి ప్రోద్బలంతో మీరు ఈరోజు బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇచ్చారు. ఒకవేళ కనుక తొక్కిసలాట జరిగితే మీరు వారిని అరెస్ట్ చేసేవారా? ఇక్కడ న్యాయస్థానాలు కూడా ఈ బెనిఫిట్ షోలకు సంబంధించి, ఎందుకంటే ఇక్కడ నిండు అసెంబ్లీ వేదికగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి 8 నెలల క్రితం బెనిఫిట్ షోలకు ఇక నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా పర్మిషన్ ఉండదని చెప్పాడు. మళ్ళా తిరిగి దాన్ని ఆ ఆదేశాలను తొంగలో తొక్కుతూ మళ్ళా జీవోను సపరేట్గా జీవోని జారీ చేస్తూ రేట్లు పెంచుతూ జీఎస్టీతో కలుపుకొని దాదాపు 1000 రూపాయల వరకు సినిమాకు పెడితేనే కానీ సినిమా చూడలేని పరిస్థితి. మరి న్యాయస్థానాలు వీటిపై కొంత కాన్సన్ట్రేట్ చేయాలి. ఎందుకంటే గతంలో ఇలా జరగదు అని చెప్పిన వాళ్ళే తిరిగి మళ్ళీ దాన్ని రద్దు చేసి పర్మిషన్ ఇవ్వడం అనేది అది ఎంతవరకు సమంజసం? అటు విపక్షాలు చేస్తున్న డిమాండ్ కానీ లేకుంటే వామపక్ష నాయకులు చేస్తున్న ఈ డిమాండ్ని ప్రభుత్వము, న్యాయస్థానాలు పరిగణలో తీసుకోవాలి. భవిష్యత్తులో ఈ బెనిఫిట్ షోలకు, అంటే సినిమా రిలీజ్ కంటే ముందే జరిగే ఈ బెనిఫిట్ షోల పర్మిషన్ ఇవ్వద్దని చెప్పి చాలామంది మెజారిటీ సభ్యులు కోరుతున్న ఈ నేపథ్యంలో సో జై స్వరాజ్య వరల్డ్ టీవీ ఈ అంశంపై ఎక్స్క్లూజివ్గా స్టోరీ బోర్డ్ చేస్తూ ఉంది. It's me Chiluveru Shankar on behalf of Jai Swarajya World TV signing off.